హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో మనం పాతకాలం నాటి ఎంతో ఆరోగ్యకరమైన రాగి పిట్టు ఎలా చేసుకోవాలో చూద్దామండి. రాగి పిట్టు పెద్ద ప్రాసెస్ ఏముండదండి, ఈజీగా అయిపోతుంది. ఆ కాలంలో మన అమ్మమ్మలు బామ్మలు ఇలాంటివి తిని ఎంతో ఆరోగ్యంగా వయసు మళ్ళే వరకు పనిచేసుకుంటూ ఉండేవారండి. కానీ ఈ కాలంలో మనం ముప్పై సంవత్సరాలు దాటగానే నడుము నొప్పి అది ఇదని వీక్ అయిపోతున్నాం. ఇలాంటివి ఆ కాలంలో ఇలాంటివి చేసి పెట్టేవారు ఉండేవారండి. ఈ కాలంలో మనకి ఇలాంటివి తెలియదు, అలాగే చేసుకునేంత టైం కూడా లేదు. అప్పుడప్పుడైనా ఇలాంటివి తెలుసుకొని చేసుకొని తినండి. మనం తిని మన పిల్లలకి తినిపించాలి కదండి. మనం తింటేనే వాళ్ళు తింటారు కదా. సో వాళ్ళ కోసమైనా మనం అలవాటు చేసుకుందాం, వాళ్ళకి తినిపిద్దాం. రాగి పిట్టు ప్రతి ఆడపిల్లకి ఖచ్చితంగా పెట్టాల్సిందేనండి. ఆడపిల్లలనే కాదండి, మన ఇంట్లో చిన్నపిల్లలు ఎవరున్నా సరే నడుము నొప్పి రాకుండా కాళ్ళ బలానికి తోడ్పడుతుంది. అలాగే రాగులు ఎముకల బలానికి ఎంతో మంచిది కదండి. వాళ్ళు తినరు కదండి మామూలుగా తినమంటే, ఇలాంటివి ట్రై చేసి అప్పుడప్పుడు పెట్టండి. రాగులు బాగా చెరిగి తీసుకోవాలి, మట్టి రాళ్ళు ఏం లేకుండా చూసుకొని చెరిగి తీసుకోండి. తీసుకున్న రాగుల్ని ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఫైన్గా గ్రైండ్ అయిపోయింది. గ్రైండ్ చేసుకున్న రాగి పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పిండిలోకి చిటికెడు ఉప్పు వేసుకొని ఒక రెండు స్పూన్ల వాటర్ వేసుకొని పిండి తడిచే వరకు కలుపుకోవాలండి. చూడండి, కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటే ఇలా చేతిలో పట్టుకుంటే ముద్దలాగా రావాలి. ఇలా విరిచేస్తే విరిగిపోవాలి, ఈ కన్సిస్టెన్సీలో రావాలండి. ఇప్పుడు మనం కలుపుకున్న రాగి పిండిని ఆవిరి మీద ఉడికించుకుందాం. ఇలా గిన్నె పెట్టుకొని నీళ్ళు పోసుకొని ఆవిరి పట్టించాలండి. ఇలా గిన్నె పెట్టుకొని క్లాత్ పరుచుకొని క్లాత్లో వేసి రాగి పిండిని ఆవిరి పట్టించాలండి. ఏదైనా ఒక క్లాత్ తీసుకొని దాన్ని తడిపి ఇలా పిండి దాని మీద వేసి ఆవిరి పట్టించేసేయండి. రాగులు కాబట్టి ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. అదే రాగి పిండి అయితే ఇంకాస్త తొందరగా ఉడికిపోతుంది. చూడండి, ఇలా పిండిని అంతా స్ప్రెడ్ చేసుకొని మధ్యలో ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే వేపర్ అనేది తొందరగా బయటకు వచ్చి పిండి అనేది తొందరగా ఉడికిపోతుందండి. ఎక్స్ట్రా క్లాత్ అంతా దాని మీద వేసి కవర్ చేసేద్దాం. ఇలా క్లాత్తో కప్పేసి పిండినంతా కవర్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు ఆవిరి పట్టించాలండి. రాగి పిండి అయితే ఇంకా ఒక పది నిమిషాల్లో ఉడికిపోతుందండి. రాగులు అయితే కొంచెం టైం పడుతుంది. చూడండి, ఆవిరి పైకి వచ్చి రాగి పిండి అంతా ఉడికిపోతుంది. రాగి పిండి ఉడికిపోయిందండి. ఇప్పుడు తీసి చూద్దాం ఉడికిందో లేదో.
చూడండి, ఆవిరి అంతా పైకి వచ్చి పిండి బాగా ఉడికిపోయింది. ఒకసారి కలుపుకొని చూద్దాం ఎలా ఉందో. చూడండి, ఆవిరి బాగా పట్టి ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పిండిని బౌల్లోకి తీసుకుందాం. రాగులు ఆరోగ్యానికి ఎంతో మంచిది కదండి. పిల్లలు మామూలుగా రాగి సంగటి జావా చేసి తినమంటే తినరు. ఇలాంటివి చేస్తే అప్పుడప్పుడు స్వీట్ లాగానో స్నాక్ లాగానో తినేస్తారు. ఇలా అలవాటు చేసుకోవాలండి. ఈ ఆవిరి పట్టించిన రాగి పిండిలోకి బెల్లం తురుము వేసుకోవాలి. అలాగే కొబ్బరి తురుము కూడా వేసుకోవాలండి. బెల్లం తురుము కొబ్బరి తురుము వేసుకొని కొంచెం కలుపుకోవాలండి. ఎందుకంటే బెల్లం ముద్దలు ఏమన్నా ఉంటే కరిగిపోతాయి. ఇలా బెల్లము కొబ్బరి తురుము అంతా పిండికి పట్టే వరకు బాగా కలుపుకోవాలి. బెల్లము పిండి అంతా కలిసిపోయిన తర్వాత నెయ్యి వేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండాలండి. నెయ్యి కాస్త ఎక్కువగానే పడుతుందండి. మనకి ఇందులో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎంతో ఆరోగ్యకరమైనవి కదండి. రాగులు కానీ బెల్లం కానీ నెయ్యి కానీ ఆరోగ్యానికి ఎంతో మంచివి. అన్నీ హెల్త్ ఇంగ్రీడియంట్సే ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా మీ పిల్లలకి తినిపించండి. అప్పుడప్పుడైనా ఇలా ట్రై చేసి తింటూ ఉండండి. ఎంతో ఆరోగ్యకరమైన రాగి పిట్టు రెడీ అండి. మీరు కూడా ఈ వీడియో నచ్చితే ట్రై చేయండి, మీ పిల్లలకి తినిపించండి, మీరు తినండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. Thanks for watching.